Jayachitra ఈ పేరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో తెగ వినిపిస్తున్న పేరు. ఎందుకంటే ఓ ఊరు పేరు తెలియని వ్యక్తి సీక్రెట్ హిస్టరీ అనే బ్యానర్తో ఏకంగా లెజెండరీ నటి జయచిత్రను నాటి దివంగత మాజీ సీఎం YS Rajasekhara Reddy రెండో పెళ్లి చేసుకున్నాడని ఆరోపించారు. దీంతో చాలా మంది అది నిజమేనా అని నెట్లో వెతకడం మొదలుపెట్టారు. అసలు jayachitra ఎవరు, ఆమె కెరీర్ ఎలా సాగింది, వైఎస్కు ఆమెకు అసలు సంబంధం ఉందా అనేది చూద్దాం. jayachitra అసలు పేరు లక్ష్మీ కృష్ణవేణి రోహిణి పార్వతీదేవి అని 4 పేర్లతో ఆమె అమ్మమ్మ తల్లి కలిసి పెట్టారు. అయితే ఎక్కువగా రోహిణి నక్షత్రంలో పుట్టిందని రోహిణి అని పిలిచేవారు. jayachitra పూర్వీకులది కాకినాడ. ఆ తర్వాత వారి కుటుంబం తమిళనాడుకు వలస వెళ్ళింది. తండ్రి మహేంద్ర వెటర్నరీ డాక్టర్, తల్లి ప్రముఖ నటి జయశ్రీ. ఆమెను అమ్మాజీ అని పిలిచేవారు. jayachitra సెప్టెంబర్ 9, 1957న పుట్టారు. అయితే 5వ ఏట నుంచే కూచిపూడి భరతనాట్యం నేర్పించారు ఆమె అమ్మమ్మ. తల్లి నటిగా, తండ్రి వెటర్నరీ డాక్టర్గా బిజీగా ఉండడంతో ఆమెకు అమ్మమ్మతో అటాచ్మెంట్ ఎక్కువ. అయితే నాట్యంతో పాటు చలాకీతనం చూసిన ఓ దర్శకుడు 10వ ఏటనే బాలనటిగా సినిమాల్లోకి తీసుకున్నారు. అలా 10 సినిమాల్లో నటించింది. ఆ తర్వాత ఓ కొత్త హీరోయిన్ కోసం బేదల పాట్లు సినిమా దర్శకుడు చూస్తూ ఉన్నారు. అయితే అప్పటి వరకు బాలనటిగా చేసిన jayachitra హీరోయిన్ గా చేయాలని ప్రయత్నం చేస్తోంది. దర్శకుడు విఠలాచార్య పూర్తి స్క్రీన్ టెస్ట్ చేసి నటిగా నువ్వు బాగా పనికి వస్తావు, మంచి గొంతు అభినయం ఉందని కూడా చెప్పారు. కానీ నా సినిమాకు నువ్వు సరిపోవు, పెద్ద వయసు పాత్ర కావాలి, నీ వయసు 16 ఏళ్లు మాత్రమే, అయినా కూడా చాలా యంగుగా చిన్నపిల్ల ఛాయలు కనిపిస్తున్నాయని చెప్పారు. అయితే అప్పటికే కొత్త హీరోయిన్ కోసం చూస్తున్న ప్రముఖ తమిళ దర్శకుడు ఎస్ గోపాలకృష్ణకు ఫోన్ చేసి jayachitra గురించి చెప్పారు. అప్పటికి ఆమె పేరు రోహిణినే. మీకు కావలసిన నటి నాకు దొరికింది, మీరు స్క్రీన్ టెస్ట్ కూడా చేయనక్కర్లేదు, ఎందుకంటే ఆమె బాలనటిగా నటించింది, మీరు డైరెక్ట్ గా తీసుకోవచ్చని చెప్పారు. దీంతో jayachitra దర్శకుడు గోపాలకృష్ణను కలిశారు. అక్కడ ఆమెను చూడగానే నువ్వే నా హీరోయిన్, ఇలాంటి యంగ్ అండ్ చార్మింగ్ బ్యూటీ కోసం చూస్తున్నానన్నారు. అంతేకాదు నీ పేరు రోహిణి కాదని జాతకం గంటసేపు చూసి jayachitra అని పేరు పెట్టారు. నీకు చిత్రాల్లో జయం కలగాలని ఈ పేరు పెట్టామని కూడా చెప్పారు. ఇక ఆ రోజుల్లో జయ అనే పేరుకు యమా క్రేజ్ ఉండేది. జయలలిత నుంచి జయమాలిని, జయబాదురి, జయసుధ, జయప్రదతో పాటు ఇలా మంచి క్రేజ్ ఉన్న మొదటి పేరు జయ. అలా jayachitra పేరుతో కొరాతి మాగన్ పేరుతో సినిమా కెరీర్ మొదలుపెట్టింది jayachitra. ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో ఇక వెనుతిరిగి చూడలేదు. రోజుకి 3 నుంచి 5 సినిమాల్లో నటిస్తూ మోస్ట్ డిసిప్లైన్డ్ యాక్టర్ గా పేరు తెచ్చుకుంది. బాలచందర్ లాంటి దిగ్గజ దర్శకులతో కూడా పనిచేశారు. తమిళనాడు మాజీ సీఎం ఎంజీఆర్ కు కూతురుగా నటించిన jayachitra ఆ తర్వాత హీరోయిన్ గాను నటించారు. అయితే తెలుగు అమ్మాయి అయినా కూడా తెలుగు సినిమాల్లో నటించడానికి చాలా సమయమే తీసుకున్నారు. ఎందుకంటే ఆమె తమిళ సినిమాల్లో బిజీ నటిగా మారిపోయారు. స్టార్ ప్రొడ్యూసర్ రామానాయుడు జయచిత్రను తెలుగు సినిమాల్లోకి తీసుకురావాలని చాలాసార్లే ప్రయత్నించారు. చివరకు ఏడాది పాటు jayachitra డేట్స్ కోసం వెయిట్ చేసి సోగ్గాడు సినిమాలో శోభన్ బాబు పక్కన మొదటి తెలుగు సినిమాలో నటింపజేశారు. తమిళ్లో స్టార్స్ తో నటిస్తున్న jayachitra కథాబలం ఉంటే చాలు హీరోలను కూడా చూసేవారు కాదు. సోగ్గాడు సినిమా హిట్ అయిన తర్వాత తెలుగు ఆడియన్స్ లో యమా క్రేజ్ ఏర్పడింది. అంతేకాదు, దాసరి నారాయణరావు తన మొదటి సినిమాలో మురళీమోహన్ హీరోగా పెట్టుకుని యవ్వనం కాటేసింది అనే సినిమా తీశారు. ఆ సినిమా సూపర్ హిట్. ఆ తర్వాత వరుసగా తెలుగులోనే సినిమాలు చేస్తూ బిజీగా మారిపోయారు. తమిళ్లో వచ్చిన ఛాన్సులను తెలుగు మూవీస్ కోసం వదులుకున్నారామె. అయితే కల్పన సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దర్శకుడు రాఘవేంద్రరావు తీసిన ఈ బ్లాక్ అండ్ వైట్ మూవీ నాడు సెన్సేషన్. ఇందులోని పాటలు నేటికి క్లాసిక్స్. అంతేకాదు, jayachitra ఎక్కువగా మురళీమోహన్తోనే నటించేవారు. అవి హిట్ అవుతుండేవి. దీంతో మురళీమోహన్ jayachitra మధ్య ప్రేమ నడుస్తోందని తమిళ్లోని ప్రముఖ సినిమా మ్యాగజైన్లో వార్త వచ్చింది. దాన్ని తెలుగు సినిమా పత్రికలు కూడా క్యారీ చేశాయి. దీంతో ఇది నాడు సెన్సేషనల్ రూమర్. ఎందుకంటే అప్పటికే మురళీమోహన్కు పెళ్ళైంది, పిల్లలు కూడా ఉన్నారు. ఇటు jayachitra మురళీమోహన్ కంటే వయసులో చాలా చిన్న. ఇక ఇటు మురళీమోహన్ కూడా తన గ్లామర్ తో యంగ్ హీరోల గ్లామర్ కు ఏమాత్రం తగ్గకుండా ఉండేవారు. ఫ్యామిలీ ఆడియన్స్ కు, చిన్న నిర్మాతలకు, కొత్త దర్శకులకు మురళీమోహన్ జాక్ పాట్ లాంటి వారు. క్రమశిక్షణతో పాటు కొత్త వారిని కూడా ప్రోత్సహించేవారు. కానీ jayachitra మురళీమోహన్ల క్రేజీ కాంబినేషన్ సినిమాకి వస్తే వారి ఎఫ్ఐఆర్ కారణంగా మరింత పబ్లిసిటీ కూడా దక్కేది. సినిమాల్లో వారి కెమిస్ట్రీ చూసి నిజంగానే వారి మధ్య ఏదో నడుస్తుందని జనం కూడా ఫీల్ అయ్యేవారు. కొన్నాళ్ల పాటు వారి మధ్య ఏదో సాగుతుందని అంతా నమ్మారు కూడా. అయితే jayachitra ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో కూడా నటించారు. ఎన్టీఆర్ తో సినిమాలు ఆమెకు ప్రత్యేకం. ఎన్టీఆర్ ఆమె తల్లితో కూతురితో నటించి రికార్డు క్రియేట్ చేశారు. ఆ తర్వాత కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబులతో కూడా ఎన్నో సూపర్ హిట్ సినిమాలు తీశారు. చిల్లర కొట్టు చిట్టమ్మ నుంచి కటకటాల రుద్రయ్య వరకు సూపర్ హిట్ సినిమాల్లో నటించారామె. ఆ రోజుల్లో కటకటాల రుద్రయ్య 200 రోజులు ఆడిన సినిమా. తెలుగు, తమిళతో పాటు కన్నడ, మలయాళం సినిమాల్లో కూడా నటించారామె. ఇలా సినిమా కెరీర్లో బిజీగా ఉండగానే jayachitra మీద మీడియాలో కూడా రూమర్స్ వస్తూ ఉండడంతో ఆమె తల్లి కంగారు పడ్డారు. సినిమాల్లో చిన్న వయసులోనే పేరు తెచ్చుకున్నావు, ఇక సినిమాలు చాలు, ఎలాగైనా సరే పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలని చెప్పారు. ఆ సమయంలోనే ఓ సినిమా వేడుకకు వచ్చిన వ్యాపారవేత్త గణేష్ నటి జయచిత్రను చూసి ఇష్టపడ్డారు. అంతేకాదు, వారి దగ్గర బంధువులు కూడా గణేష్ ను పెళ్లి చేసుకోవాలని జయచిత్రకు సూచించారు. jayachitra తల్లి గణేష్ కుటుంబం గురించి ఆరా తీయడంతో మంచి ఫ్యామిలీ అని తెలిసింది. సంప్రదాయాలను నిక్కచ్చిగా పాటించే బ్రాహ్మణ కుటుంబంలో ఒక్కడే కొడుకు గణేష్, వ్యాపారాలున్నాయి, తెలివైన వ్యక్తి. ఇంకేముంది, ఇద్దరు ఒకరికొకరు నచ్చడంతో 1983లో పెళ్లి చేసుకున్నారు. దీంతో ఒక్కసారిగా ఆమె సినిమాలకు దూరమైపోయారు. భర్తతో కలిసి ఫ్యామిలీ లైఫ్ లోకి వెళ్లిపోయారు ఆమె. కానీ కొంతమంది తనకు నచ్చిన, తన శ్రేయస్సు కోరే దర్శకులు కోరితే మాత్రం నటించేవారు. కానీ అప్పటికే హీరోయిన్ రోల్ నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారిపోయారు ఆమె. అలానే సరిగ్గా పెళ్లైన 10 ఏళ్లకు అబ్బాయి గారు సినిమాలో నటించారు. అయితే ఈ సినిమాలో నటించేందుకు jayachitra ఆసక్తి చూపించలేదు. ఎందుకంటే నెగిటివ్ క్యారెక్టర్ను తాను చేయగలనా అన్నారట. నిర్మాత నరసింహారావు ఫోన్ చేసి చెబితే ఆలోచిస్తామన్నారట. అయితే ఆమె నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రాకపోవడంతో వెంకటేష్ హీరో కాబట్టి దర్శకుడు ఈవీవి సత్యనారాయణ కోరిక మేరకు రామానాయుడు ఫోన్ చేసి జయచిత్రను నువ్వే ఆ పాత్ర చేయాలి, వాణిశ్రీ శారదను అనుకున్నా కూడా నీ నిండైన పొగరు ప్రేమ రెండూ చూపించే ఫేస్ సూట్ అవుతాయని చెప్పారట. అయినా సరే jayachitra కాస్త వెనకడుగు వేయడంతో నటుడు మురళీమోహన్ సైతం ఫోన్ చేసి మంచి పాత్ర నీ కెరీర్లో నిలిచిపోతుందని చెప్పడంతో ఆమె ఇంతమంది తన మేలు కోరి చెబుతున్నారని ఓకే అనేశారు. అబ్బాయి గారి సినిమాలో నిజంగానే jayachitra తప్ప ఆ పాత్రకు ఎవ్వరూ సరిపోరు అనేలా నటించారామె.
ఘరానా బుల్లోడు నుంచి సమరసింహారెడ్డి వరకు jayachitra అప్పుడప్పుడు తనకు నచ్చితే నటించేవారు. అలాగే తెలుగు, తమిళ సీరియల్స్ లో కూడా నటించారు. ఒక సినిమాకైతే తానే దర్శకత్వం కూడా వహించారు. ఇక గణేష్ jayachitra దంపతులకు ఒకే కొడుకు, పేరు అమరేష్ గణేష్. ఇతను హీరోగా, సంగీత దర్శకుడిగా సినిమాల్లో పరిచయం చేసినా కూడా నిలదొక్కుకోలేకపోయాడు. చివరకు పెళ్లి చేసింది jayachitra. తన కొడుకు పెళ్లికి తమిళ పరిశ్రమ నుంచి పెద్ద పెద్ద నటులు, దర్శకులను కూడా ఆహ్వానించారు. అయితే సినిమా కెరీర్ అంతగా సాగకపోవడంతో, వ్యాపారంలో నష్టాలు రావడంతో మోసాలకు పాల్పడ్డాడు అమరేష్. కొంతమందిని రైస్ పుల్లింగ్ పేరుతో డబ్బును రెండింతలు చేస్తానని చెప్పి దాదాపు 20 కోట్లకు ముంచాడు. ఈ మోసంలో అమరేష్ ను చెన్నై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. విచారణలో ఇంకా మరిన్ని మోసాలు బయటపడ్డాయి. సీనియర్ నటి jayachitra కొడుకు మోసం కేసులో అరెస్ట్ అయ్యాడన్న వార్త తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, కర్ణాటక, కేరళలో కూడా సెన్సేషన్ అయింది. ఈ విషయంలో jayachitra మీడియా ముందుకు రాలేదు. కానీ ఏడాది తర్వాత మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వడం మొదలు పెట్టారామె. అయితే భర్త చనిపోయిన తర్వాత jayachitra కొన్నాళ్ల పాటు గందరగోళానికి గురయ్యారు. కొడుకు సినిమా ఫ్లాప్ కావడం, నష్టాలు రావడంతో పాటు వ్యాపారం కూడా చేయలేకపోయాడు. ఇటు కేసులతో పరువు కూడా పోయింది. కానీ మోసం కేసులో మాత్రం ఇరుక్కొని jayachitra పరువు తీశాడు ఆమె కొడుకు. ఇప్పుడు jayachitra హాయిగానే ఉన్నారు. మంచి పాత్రలు వస్తే చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. అయితే ఇది ఇలా ఉండగా ఎవరో ఒకతను సీక్రెట్ సొసైటీ పేరుతో ప్రెస్ మీట్ పెట్టాడు. పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్లపై వైసీపీ నేతలు తీవ్రమైన విమర్శలు చేస్తుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి బలవంతంగా జయచిత్రను పెళ్లి చేసుకున్నాడని, బెదిరించి నాటి మద్రాసులో కాపురం కూడా పెట్టాడని సెన్సేషనల్ ఆరోపణలు చేశాడు అతను. కానీ ఇది నిజమా అంటే పచ్చి అబద్ధం. ఎందుకంటే జయచిత్రను బెదిరించేంత స్థాయి అప్పుడు ఎవరికీ లేదు. ఆమెకు దగ్గర వ్యక్తి అయిన ఎంజీఆర్ సీఎం, ఇక జయలలిత క్లోజ్ ఫ్రెండ్. అంతేకాదు, జయలలిత ఎంజీఆర్ కు దగ్గరై అన్నాడీఎంకేలో చురుకుగా ఉన్న సమయంలో కాంగ్రెస్ లో చేరారు jayachitra. అది కూడా నాటి ప్రధాని రాజీవ్ గాంధీ సమక్షంలో. రాజీవ్ గాంధీకి ఆమె చాలా దగ్గర, ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేసేంత స్నేహం కూడా ఉంది. ఇక పులివెందుల నుంచి 1978లో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు వైఎస్. ఆ తర్వాత 1980లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటికే jayachitra స్టార్ యాక్టర్. తమిళనాడులో ఆమెకు ఎంజీఆర్ నుంచి కరుణానిధి వరకు అందరూ సన్నిహితమే. ఇక వైఎస్ ను jayachitra 1-2 సార్లకు మించి కలిసి ఉండరు. వైజాగ్ లో రాజీవ్ గాంధీ విమానాశ్రయానికి వచ్చినప్పుడు ఒకసారి, మరోసారి ఓ మీటింగ్ లో కలిశారు. ఇక అప్పటికి వైఎస్ కు పార్టీలో ప్రాధాన్యత చాలా తక్కువ. కొత్తగా వచ్చిన మంత్రిగా బెరుకుగానే ఉండేవారు. ఉద్దండులైన కాంగ్రెస్ నేతల ముందు ఆయన చాలా చిన్న నాయకుడు. మరోవైపు వైఎస్ మంత్రి అయ్యి నలుగురికి తెలిసే నాటికి భర్త గణేష్ తో పెళ్లి నిశ్చయమైపోయింది. మరుసటి ఏడాది ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేశాక గణేష్ ను పెళ్లి చేసుకున్నారామె. అంతేకాదు, ఆ తర్వాత తనకు చాలా సన్నిహితమైన ఎన్టీఆర్ కూడా ముఖ్యమంత్రి అయ్యారు. సీఎం కాగానే ఎన్టీఆర్ ను అభినందించేందుకు చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చారు jayachitra. కాబట్టి ఓ లెజెండరీ నటి మీద అభాండాలు వేసే ముందు కాస్త ఆలోచించి మాట్లాడాలి. పుకార్ల కోసం వైఎస్ ను, వైఎస్ జగన్ ను తిట్టేందుకు నటి jayachitra క్యారెక్టర్ కు మసిపోయడం తప్పని తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. నెటిజన్స్ కూడా ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీ పాలిటిక్స్ కోసం ఆమెను బజార్ కీడ్చిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు. మొత్తానికి నాడు వైఎస్ అప్పుడే ఎదుగుతున్న నాయకుడు. అయితే అప్పటికే ఆమె సూపర్ స్టార్ కాబట్టి ఈ ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం కూడా లేదు. మొత్తానికి ఆమె కెరీర్ ఎంతో ఉన్నతంగా సాగింది. కానీ కొడుకు వల్ల ఆమె పరువు పోయింది. మరి ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.